ఆంధ్రప్రదేశ్ బేడ బుడగ ప్రజానికల్లా ఉద్యమ నమస్కారములు, జై భీములు తెలియజేసుకుంటున్నాను. గతంలో కూడా బేడ బుడగ జంగం సంక్షేమ సంఘం నిరంతరం రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై మూడులో ఎక్కడెక్కడ ఫైల్ పోతుంది, ఏ విధంగా ఏ స్టేటస్లో ఉంటుంది అని నిరంతరం తెలియజేయడం జరిగింది. ఆ కోణంలో ఢిల్లీకి పోయినప్పుడు కూడా ఆర్జీఐ డిపార్ట్మెంట్ నందు కూడా ఇది పెండింగ్లో ఉంది. అక్కడ సక్సెస్ అయిపోయిందనుకో మనకు పార్లమెంటులో అయితేనే క్యాబినెట్ తీర్మానం అయ్యి రాష్ట్రపతి ఉత్తర్వులు అయ్యి న్యాయం జరుగుతుందని చెప్పాం. కానీ అక్కడ కానీ జరగకపోతే రిటర్న్గా మళ్ళీ రాష్ట్రానికి వస్తుందని చెప్పాం. ఆ కోణంలోనే రెండు వేల పంతొమ్మిదిలో కూడా రిటర్న్ వచ్చిన వాస్తవాలు మీరు గమనించాలి. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై నాలుగో సంవత్సరంలో కూడా ఆర్జీఐ డిపార్ట్మెంట్ నుంచే కొన్ని కారణాల చేత రావడం జరిగింది. ఇప్పుడు కొందరు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కూడా మొట్టమొదటి గౌరవ ముఖ్యమంత్రి వారిని కలవడం జరిగింది. అదేవిధంగా క్యాబినెట్ అసెంబ్లీలో తీర్మానం చేసినాక గౌరవ పవన్ కళ్యాణ్ సార్ గారిని కూడా మనం ఓర్వకల్ కర్నూలు నందు కలిసి సన్మానం చేయడం జరిగింది. ఇదందరూ మీరు వాట్సాప్ మాధ్యమాల్లో నిరంతరం చూస్తూ ఉన్నారు. ఇది ఓన్లీ సంక్షేమ సంఘం మాత్రమే నిరంతరం జాతి ప్రయోజనాల గురించి చేస్తున్నదని గుర్తుంచుకోవాలని తెలియజేసుకుంటున్నాను. అందులో కోణంగానే ఈరోజు కూటమి ప్రభుత్వము పదిహేడో తారీఖున క్యాబినెట్లో ఆమోదించి మరి ఇరవయో తారీఖున ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదున క్యాబినెట్లో ఆమోదించి పంపించింది కేంద్రానికి అని చెప్పి మినిస్టర్లు చెప్పారు, అవి చెప్పారని వివిధ సంఘాలు మన మన కులంలో ఉన్నటువంటి సంఘాలు వివిధ రకాలుగా వాట్సాప్ మాధ్యమాలు అయితేనేమి గొప్పలు అయితేనేమి చెప్పుకుని ఉంటున్నారు. కానీ ఇది లేదు అని మేము సంక్షేమ సంఘం తరఫున కొందరు మాకు ఫోన్లు చేసిన వారికి కూడా తెలియజేశాము. అయ్యా, ఏదైనా ఏ ఫైల్ మూవ్ కావాలన్నా సంబంధించిన శాఖ ద్వారా పోవాలి, క్యాబినెట్లో అసెంబ్లీలో తీర్మానం అయినా కూడా సీఎంఓ ఆఫీస్ నుంచి పోదు, సంబంధించిన శాఖ నుంచి పోతుంది. మాకున్న గైడ్లైన్స్ ప్రకారం సంక్షేమ సంఘం నిరంతరం ఒక అడ్మినిస్ట్రేట్ ప్రకారంగా పనిచేస్తుంది. కాబట్టి మాకు తెలిసిన కోణము ఇది వాస్తవము, ఇది సత్యం అని చెప్పాము. ఈ రోజు మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఈ రోజు ఈ ఇప్పుడు అంటే ఇవాళ పద పదహారో పదహైదో తారీఖు నా ఈ ఈ రోజు మాత్రమే కేంద్రానికి పంపడం జరిగింది. మన రాష్ట్రం నుంచి కేంద్రానికి నివేదిక పోయిందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కాబట్టి నిరంతరం గతంలో కూడా రెండు వేల జీవో నెంబర్ రెండు వందల డెబ్బై ఆరు బై రెండు వేల ఇరవై మూడులో వచ్చినప్పుడు కూడా సర్టిఫికేట్లు ఇస్తున్నారు ఈ జీవో ప్రకారం అని కూడా కొన్ని కోస్తా ప్రాంతంలో కూడా వచ్చింది. మైగ్రేషన్ అనుకుని కొందరు చెప్పారు. ఈ విధంగా భిన్న విధానాలుగా మన సంఘాలకు మన వాళ్ళని అయోమయాలకు గురి చేస్తూ సంఘాల మయంలో మేం చేస్తున్నాం మేం చేస్తున్నాం గొప్పల విధాలుగా చెప్పుకుంటూ అన్న వాస్తవాలు తెలియజేయడంలో అవాస్తవాలను ప్రజలకు చెప్పిస్తూ ఇంకా మబ్బలో పెడుతున్నారు. ఇది అబద్ధం అని చెప్తూ నిరంతరం ఆ రోజు కూడా రెండు వందల డెబ్బై ఆరు ప్రకారము అమరావతి ఇది అమ అమలాపురం సంబంధించిన తహసీల్దార్తో మాట్లాడడం జరిగింది. అక్కడ ఉన్న కలెక్టర్ గారితో కూడా మేము మాట్లాడి వాస్తవాలు తెలియజేయడం జరిగింది. కాబట్టి ఇప్పుడు కూడా నేను తెలియజేస్తున్నాను, ఇది కేంద్రంలో చట్టబద్ధ, రాష్ట్రపతి ఉత్తర్వులో చట్టబద్ధ అయినప్పుడే మనకు పార్లమెంట్ అయితేనేమి, అక్కడ క్యాబినెట్ అయితేనేమి, అదేవిధంగా ఒక గైడ్ లైన్స్ ప్రకారము ఏ రూల్స్ ప్రకారము మూడు వందల ఆర్టికల్ మూడు వందల నలభై ఒకటి ప్రకారం జరగాలను ఒకసారి ఎస్సీ కులాన్ని బేడ బుడగ ఎస్సీలో ఆంధ్రప్రదేశ్లో ఉన్న కులాన్ని తొలగించి తొలగించారో మళ్ళీ దాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి చట్టబద్ధ ఏ యొక్క రూల్స్ ఉందో ఆ రూల్స్ ప్రకారం పోయి మనకు చట్టబద్ధ చేసినప్పుడే అక్కడ కేంద్రంలో రాష్ట్రపతి ఉత్తర్వులో సవరణ జరిగినప్పుడే మన రాష్ట్రానికి వచ్చి మనకు కొత్త జీవో వచ్చినప్పుడు గౌరవ కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు మనకు అసెంబ్లీలో తీర్మానం చేసినందుకు ఏ గ్రూప్లో చేరుస్తూ న్యాయం చేస్తడానికి ఉంటుంది. ఆ విధంగా ఏ గ్రూప్లో మన సర్వ హక్కులు పొందడానికి వీలు ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటూ నిరంతరం సంక్షేమ సంఘము ఎప్పుడు యథార్థాలను ప్రజల వైపు ఉంచుతున్నాం. ఈ వాస్తవాలను గమనించుకొని విద్యార్థులు, మేధావులు, కుల పెద్దలు అందరూ ఆలోచించి నిరంతరం ఇప్పటికైనా సరే సంక్షేమ సంఘానికి తోడ్పాటు అందిస్తే కేంద్రంలో కూడా త్వరగా న్యాయం చేసుకుని మనము మన పిల్లల యొక్క భవిష్యత్తును కాపాడడానికి నిరంతరం పనిచేస్తుందని తెలియజేసుకుంటూ జై హింద్, జై బుడగ జంగం, జై జై బుడగ జంగం.